మేము ఒక్క గ్రామ్ బంగారం కూడా కొనలేకపోతున్నాము. మా రాత ఇంతేనా, మేము ఇంకా కొనలేమేమో, బంగారు రేటు చూస్తే ఆకాశాన్ని అంటుతా ఉంది, మాకు బంగారు రేటు కొనే పరిస్థితి లేదు, మాకు ఇంట్లో వస్తే జరుగుబాటు లేదు, మాకు ఇట్ట కష్టంగా ఉంది, మేము ఎంత కష్టపడి సంపాదించినా నెలాఖరికంతా మేము అప్పుల్లోనే ఉంటున్నాం కానీ బంగారు కొనే పరిస్థితి మాకు కలలో మాటే అని బాధపడేటువంటి మన మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు తలుసుకుంటే బంగారాన్ని కొనచ్చు. అది ఎలానో, ఓహో ఇన్ని రోజులు ఈ tricks తెలియక మేము మిస్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్ వచ్చి gold saving అండి. రెగ్యులర్గా చెప్తూనే ఉంటారు కదా, gold saving అంటే gold సేవ్ చేయడము ఎన్ని రకాలుగా చేయొచ్చు, అసలు గోల్డ్ని ఎలా సేవ్ చేసాము అంటే అసలు మేము ఒక్క గ్రామ్ బంగారం కూడా కొనలేకపోతున్నాము, మా రాత ఇంతేనా, మేము ఇంకా కొనలేమేమో, బంగారు రేటు చూస్తే ఆకాశాన్ని అంటుతా ఉంది, మాకు బంగారు రేటు కొనే పరిస్థితి లేదు, మాకు ఇంట్లో వస్తే జరుగుబాటు లేదు, మాకు ఇట్ట కష్టంగా ఉంది, మేము ఎంత కష్టపడి సంపాదించినా నెలాఖరికంతా మేము అప్పుల్లోనే ఉంటున్నాం కానీ బంగారు కొనే పరిస్థితి మాకు కలలో మాటే అని బాధపడేటువంటి మన మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు తలుసుకుంటే బంగారాన్ని కొనచ్చు. అది ఎలానో, ఓహో ఇన్ని రోజులు ఈ tricks తెలియక మేము మిస్ అయ్యామా అని మీకు అనిపించేట్టు. At the same time gold coins ఎలా కొనాలా, అసలు gold కాయిన్స్ వల్ల ఉపయోగం ఏంటి, ఏ రకమైన gold కాయిన్స్ కొనడం వల్ల మనకి ఆదాయము, మనం gold కాయిన్స్ ఒకవేళ ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు, ఈవెన్ తాకట్టు పెట్టచ్చా, gold కాయిన్స్ అమ్మాల్సి వస్తుందా, ఏ gold కాయిన్స్కి ఎంత కాస్ట్, ఎంత వర్త్ పడుతుంది, అసలు ఈ gold కాయిన్స్ వల్ల ఉపయోగం ఉందా, దీనివల్ల జిఎస్టీ తరుగు ఇట్లాంటివి లాస్ అవుతుందా, దానికి ఏమైనా మేకింగ్ ఛార్జెస్ వేస్తారా, ఇంత క్లియర్గా కంప్లీట్గా gold సేవింగ్స్లో ఇన్ని రకాల డౌట్స్. నెక్స్ట్ ఒక సిస్టర్ అడిగారు, gold కాయిన్స్ గురించి చెప్పండి, gold కాయిన్స్ ఎలా ఇన్వెస్ట్మెంట్ పనికొస్తాయా, లేకుంటే gold కాయిన్స్ కొని మనం ఏదైనా పెద్ద ఆర్నమెంట్ కొనుక్కునే దానికి ఏమైనా ప్లస్ అవుతుందా, ఎటువంటి gold కాయిన్స్ కొనడం వల్ల మనం పెద్ద ఆర్నమెంట్ చేసేటప్పుడు కష్టం లేకుండా పెద్ద ఆర్నమెంట్ను కొనుక్కోవచ్చు అన్నటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకైతే ఇవాళ షేర్ చేసేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవటానికైతే చూడండి. చాలా చాలా earning ideas, saving ideas, life styles, vlogs, motivational, business information నా ఛానల్లో అయితే ఉన్నాయి. ఒక లుక్ వేసేసేయండి పాత వీడియోస్ కూడా. ఇవాళ టాపిక్ వచ్చేసి gold ఎలా మనం సేవ్ చేయాలా, గోల్డ్ని ఎలా మనం కొనుక్కోవాలా, అసలు నేను ఒక గ్రామ్ బంగారం కూడా కొనలేకపోతున్నాను అని బాధపడేటువంటి మన మహిళలు ఎలా సేవ్ చేస్తే బంగారాన్ని ఈజీగా 1 గ్రామ్ కాదండి, వందల గ్రాములు, 1 కేజీ కాదండి, వందల కేజీలు బంగారాన్నైనా మనం కొనుక్కోవచ్చు. కాకపోతే మనకి గోల్ ఉండాల, ఒక సంకల్పం అనేది ఉండాల. నేను పలానా వస్తువు కొనుక్కోవాలా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నెక్లెస్ కొనుక్కోవాలా, లేదు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గాజుల సెట్ కొనుక్కోవాలా, లేదు కమ్మలు కొనుక్కోవాలా, లేదు ముక్కు పుడక కొనుక్కోవాలన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు సేవ్ చేయడానికి అర్హులే అంటాను నేను. అది ఎలా సేవ్ చేసి కొనుక్కుంటే మనం పెద్ద వస్తువుని తయారు చేసుకోగలుగుతాము. అదొక్క ట్రిక్ తెలిస్తే చాలండి, మనం ఇంకా కొంటూనే ఉంటాము. ఆ ట్రిక్కు మనం చేయాల్సిందంతా సంకల్ప బలమేను. ఎంత జీతమన్నా రానియండి, మీకు 10,000 జీతం రాని, 5,000 జీతం రాని, 7,000 జీతం రాని, లేదా లక్షల జీతం వస్తున్నా కూడా కొంతమంది gold కొనలేకపోతారు. ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్ ప్లానింగ్ లేకపోవడం వల్లనే. ఏ విధమైన ఖర్చులు పెట్టాలన్నా కూడా వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చులు పెట్టేస్తుంటారు. గ్రోసరీస్ అని, బిల్లులు కట్టడము, అప్పులు కట్టడం, ఈఎంఐలు. వాళ్ళు gold కొనాలన్న ఆలోచన ఏంటంటే లాస్ట్లో ఒకవేళ నెక్స్ట్ ఇయర్ కొనుక్కుందాం, లేదు gold కూడా కొనేదానికి డబ్బులు తీసుకుపోయి బ్యాంకులో వేస్తుంటారనమాట. నేను రియల్ కేసు ఒకటి చూశాను. ఒక టీచర్ ఫ్యామిలీ, ఆయన ఒక నల్లపూసల సరుడు భార్యకి చేయించాలన్నారు, నల్లపూసల దండ చేయించాలన్నారు. దానికోసము వాళ్ళు gold కోసం మేము ప్రతి నెల 3,000 రూపాయలు అమౌంట్ అయితే బ్యాంక్ అకౌంట్లో, సేవింగ్ అకౌంట్లో వేసి పెడతాను. సంవత్సరం తర్వాత ఇట్లా 30,000 అవుతుంది కదా, 3,000 లెక్కన 10 నెలలకి 30,000 అవుతుంది కదా. సో ఆ 30,000కి ఇంకేదో పాత ఒక బంగారు ఉంది, దీన్ని కలిపి కొనుక్కుంటానని నన్నైతే అడిగారు. నేను అప్పుడు చెప్పా, మీరు అక్కడ సేవింగ్ అకౌంట్లో వేస్తే ఆల్మోస్ట్ ఆల్ 3 to 4% మాత్రమే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. కాకపోతే gold రేటు ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మనం నిద్రపోయినా మేలుకున్నా రోజు రోజుకి gold కాస్ట్ పెరుగుతూనే ఉంటుందండి. మన gold కాస్ట్ తగ్గింది అన్నటువంటి దాఖలాలు చాలా తక్కువ. ఒకవేళ తగ్గినా ఇన్ కేస్ ఒక 50 రూపాయలు 100 రూపాయలు మించి gold అయితే కాస్ట్ తగ్గదు. gold కాస్ట్ పెరగడం మాత్రం 200 300 అట్లా పెరుగుతూనే ఉంటుంది. సో నేను వాళ్ళకి ఇచ్చిన సజెషన్ ఏంది అంటే, మీరు కొనాల్సిన ఐటము మీరు ఇంత కొనాలనుకున్నారు, సో సంవత్సరానికి నేను ఇంత సేవ్ చేస్తాను, తర్వాత ఇంత యాడ్ చేస్తాను అన్నారు కదా, ఏదైనా ఒక మంచి gold స్కీమ్ కట్టుకోండి. లేదమ్మా నా gold saving scheme కట్టేదానికి నాకు అంత నమ్మకం లేదు, నేను నమ్మలేను అనేసి అన్నారా, ప్రతి నెల 3,000 రూపాయలకి ఎంత వర్త్ gold వస్తుందో అంత gold కొనుక్కొచ్చి పెట్టేసుకోండి. ఆ gold కొనుక్కొచ్చి పెట్టుకుంటారు కదా, మీకు ప్రతి నెల వేరియేషన్ ఉంటుంది. ఈ నెలలో పోయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాస్ట్ వచ్చి లాస్ట్ మంత్కి, ఈ మంత్కి, బిఫోర్ మంత్కి, బిఫోర్ మంత్ 5455 ఉనింది, లాస్ట్ మంత్ 5657 ఉనింది, ఇప్పుడు వచ్చి 5859 మధ్యలో gold cost 22 carats run అవుతా ఉంది. కావాల్సితే ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ప్రతి నెల gold కాస్ట్ మారుతూనే ఉంటుంది. సో మీరు కొనాలనుకున్నటువంటి gold ఎయిదర్ gold స్కీమ్ వేసుకున్నా కూడా మీరు లాస్ట్ మంత్ ఒక 3000 మీకు యాడ్ చేస్తారు. 11 మంత్స్ కట్టుకుంటే చాలు, అది బెస్ట్ బెనిఫిట్ అవుద్ది. సో అలా కట్టుకోలేని పక్షంలో ప్రతి నెల పోయేసి ఎంత gold వస్తుందో అంత గోల్డ్కి మీరు కాయిన్స్, కాసులు, కడ్డీలో ఏదో ఒకటి కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకోండి. మీకు ఒక సాటిస్ఫాక్షన్, నా ఎదురుగా నేను gold కొన్నాను అనేసి. ఈ నెలలో 3000 కొన్నారు కదా, రేపు నెలలో మీ జీతం 3000 వస్తుంది. కానీ మీ మేడం గారు అంత ఎంతో రూపాయి దాచి పెడదాము, ఇంకొంచెం gold ఎక్కువ వస్తుంది అనేసి ఆమె సరుకుల్లో నుంచో లేదంటే వేస్ట్ ఖర్చుల్లో నుంచో పిల్లలకి పెట్టేటువంటి వేస్ట్ స్నాక్స్ తగ్గించడం వల్లనో, లేదంటే ఆమె ఇంకేదన్నా అంటే ఆటోకు తిరిగి ఆమె ఒక పూట మానేసి వాకింగ్ చేసి 50-100 రూపాయలు పోగేసి ఈయన 3000కి మరుసటి నెల ఆమె ఒక 2000 ఇచ్చిందంట. 5000 రూపాయలకి అప్పట్లో వచ్చి 1 గ్రామ్ కాయిన్ వచ్చింది. సో అలా వాళ్ళు ఈ 10 నెలలకి అంటే 12 నెలల లోపల ఇట్లా ఆయన 3000 అంటే ఆయన జీతంలో నుంచి మిగిలేది 3000 అనమాట. ఆయన savings పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని 3000 నేను gold కోసం ఇచ్చేస్తానన్నారు. ఆయన ఇచ్చినటువంటి 3000కి ఈమె ఒక నెలలో 2000, ఒక నెలలో 1000 రూపాయలు, ఒక నెలలో 1500, ఒక నెలలో 3000 కూడా మిగిలిపెట్టిందండి. సో ఇలా మిగిలిపెట్టి వాళ్ళు అనుకున్న gold కన్నా, అంటే వాళ్ళు కొనాల్సిన gold కన్నా ఇంకా దాదాపు 4-5 గ్రామ్స్ ఎక్స్ట్రా gold అయ్యేటట్టు వీళ్ళు కాయిన్స్ కొనుక్కొచ్చుకొని అన్ని కాయిన్స్ ఒకసారిగా ఈవెన్ పాత బంగారాన్ని కూడా ఇచ్చేసి వాళ్ళైతే ఆమె అనుకున్నట్టు నల్లపూసల దండనైతే కొనుక్కొచ్చుకున్నారు. సో ఇదొక ట్రిక్ అనమాట. ఎందుకంటే మనకి కళ్ళకు కనిపిస్తూ ఉంటే అదొక రకమైన సాటిస్ఫాక్షను, ఇంకొక రొంతు ఉత్సాహం కూడా వస్తుంది. మనం gold కొనుక్కోవాలా, మనం ఇంకొంచెం gold కొనాలా. సో ఇదొక బెస్ట్ ట్రిక్ అంటాను నేను. సో ప్రతి ఒక్కళ్ళు హౌస్ వైఫ్ అయినా లేదంటే అసలు జాబ్ చేయకుండా ఉండేవాళ్ళైనా ఇంట్లో మన వేస్ట్ ఖర్చుల్లో నుంచే డబ్బులు మిగిలిపెట్టి మనం సేవ్ చేసే అమౌంట్ని ఏ 2 నెలలకో 3 నెలలకో ఒక కాయిన్ రూపంలోనో ఒక కాసు రూపంలో తీసుకొచ్చేసుకోండి. మనం ఒక పెద్ద బంగారు నగ చేయించుకోవాలన్నా లేదా మన దగ్గర అస్సలు 1 గ్రామ్ బంగారం కూడా కొనలేకపోతున్నాను, ఈవెన్ ముక్కు పుడక కూడా కొనలేకపోతున్నాను అని బాధపడేటువంటి ఆడవాళ్ళు రోజుకి 1 రూపాయి లెక్కన సేవ్ చేసుకుంటారండి. నెలకి 300 అవుతుంది. రోజుకి రూపాయి అంత ఇంత పెంచమనలేదు. ఒక్క ముక్కు పుడక కూడా కొనలేను అని బాధపడేటువంటి ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను. రోజుకు రూపాయి, ఒక్క రూపాయి సేవ్ చేయలేమండి. నెల మొత్తానికి 300, అట్టా 3 నెలలు సేవ్ చేయండి, 900 వస్తుంది. మీరు లక్షణంగా నేను వేసుకున్నాను చూడండి ముక్కు పుడక, ఇదైతే నాకు 1000 రూపీస్కే పడ్డది ఇప్పుడు ఉండేటువంటి కాస్ట్కి. సో అంటే ఎంత కాస్ట్ పెరిగినా ఒక 3 నెలలకి ఒక ముక్కు పుడక తెచ్చుకోవచ్చు అనమాట. లేదు 3 నెలలకి ఒక 1000 రూపాయలు మిగిలింది అనుకోండి, దాపుదాపు మిల్లీ గ్రామ్స్ నుంచి కూడా మనకి gold అయితే కాయిన్స్ రూపంలో దొరుకుతా ఉంది. అలా తీసుకొచ్చి పెట్టుకున్నా మనకు ఒక ధైర్యం వస్తుంది. ఓహో, నేను కూడా అసలు ఏం సేవ్ చేయని దాన్ని కూడా ఒక్క రూపాయి ఒక్క రూపాయి సేవ్ చేస్తే కూడా బంగారు కొనొచ్చా, ఆ కాన్ఫిడెన్స్ మనకు పెరిగింది అనుకోండి. రూపాయి వేసే ప్లేస్లో 2 రూపాయలు వేస్తాం, 2 రూపాయలు వేసే ప్లేస్లో 5 రూపాయలు మిగిలి పెడతాం. మిమ్మల్ని ఉత్తిగా కూర్చొని సేవ్ చేయండి అని నేను చెప్పట్లేదండి. ఏదో ఒక పని చెయ్యాలనేటువంటి సంకల్పం మనలో పెరుగుద్ది. ఈ కాలంలో ఎవరండి ఖాళీగా ఉంటున్నారు? ఏదో ఒక పని చేస్తానే ఉన్నారు. ఈవెన్ హౌస్ మేకర్స్ కూడా వాళ్ళ ఇంట్లో ఖాళీ టైంలో ఏదో ఒక రకమైన ఎర్నింగ్స్ అయితే చేస్తానే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా నేను ఒక సిస్టర్ని చూశాను. తను పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు అనమాట. ఒక బేబీ వచ్చి 3 ఇయర్స్ బేబీ, ఒక బేబీ వచ్చి 5 ఇయర్స్ బేబీ అనమాట. సో ఆ ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో హస్బెండ్ ఏదో అంటే శాలరీ ఒక 10-15 వేలు వస్తుంది. ఒక చిన్న రెంట్ హౌస్లో ఉంటున్నారు. పిల్లల్ని పెట్టుకొని పిల్లల్ని చూసుకుంటే తన ఇంట్లో ఉంటుంది. ఓ 10th ఏమో చదువుందనమాట. కాకపోతే తను ఇప్పుడు పిల్లల్ని వదిలేసి బయట వెళ్ళి పని చేసే పరిస్థితి లేదు. కానీ తను ఎలా జాబ్ క్రియేట్ చేసుకున్నదో చూడండి. ఈ యొక్క మోటివేషనల్ వీడియో అంటాను నేను, ఇన్స్పిరేషన్ స్టోరీ. తన పక్కనే ఒక పెద్ద ఆవిడ, అంటే ఏజ్డ్ పర్సన్స్ అనమాట. వాళ్ళకు వాళ్ళు వంట చేసుకొని తినలేరు, సామాన్లు కడుక్కోలేరు. ఏజ్డ్ అంటే 80 ఇయర్స్ 70 ఇయర్స్, వాళ్ళు రిటైర్డ్ టీచర్స్ ఇద్దరు. సో వాళ్ళు మామూలుగా తిరగలుగుతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. అంటే వాళ్ళు ఈ తినడము ఇట్లాంటివి మాత్రమే. ఇంకా ఇంట్లో ఉండేటువంటి చెత్తలవంతా చిమ్ముకుంటారు, కానీ సామాన్లు కడగటము, నైట్ వాళ్ళకి డిన్నర్ చేసుకోవటం, అంటే మార్నింగ్ హోటల్ నుంచి తెప్పించేసుకుంటారు. ఆఫ్టర్నూన్ రైసు అంటే పని మనిషి వస్తుంది కదా, పెట్టేసి వెళ్ళిపోతే. చపాతీ చేయాలంటే కొంచెం టైం టేకింగే కదండి, పర్టికులర్గా దానికి మనిషిని పెట్టుకోలేరు. కాకపోతే ఎలా ఉండావు ఏమన్నా అడిగేటువంటి మనిషి ఉండదన్నమాట. వీళ్ళ పక్కింట్లోనే వాళ్ళు ఉండటం వల్ల ఈ అమ్మాయికి ఎలా అయిందంటే తిను ఖాళీగానే ఉంటుంది. అంటే 3 ఇయర్స్ 5 ఇయర్స్ పిల్లలు కదా, వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు ఈవినింగ్స్ ఒక 3 నుంచి 6 వరకు నిద్రపించడం, అట్లా నిద్రపోతూ ఉంటారు కదా. ఆ టైంలో ఈ అమ్మాయి ఖాళీ ఉంటుంది. పక్కన వాళ్ళతో మాట్లాడడం అట్లా చెప్తే వాళ్ళు ఇట్లా మాకు ఈవినింగ్స్కి చపాతీ చేసి పెట్టేటోళ్ళు ఎవరు లేకుండా ఉన్నారమ్మా, అంత చపాతీ చేసి పెట్టేసి కూర చేసి పెట్టేస్తే చాలు, మాకు ఇంకేం లేదు, అవసరం లేదు అన్నట్టు వాళ్ళు అంటంతో ఈ అమ్మాయి 3 to 6 ఈ టైమింగ్స్ పిల్లలు నిద్రపోతూ ఉంటారు. ఒకవేళ ఒక బిడ్డ నిద్రపోయినా ఒక బిడ్డ వచ్చి మేల్కొని ఉన్న ఇబ్బంది లేదనమాట. ఆ టైం ఎందుకంటే పక్కిల్లే కాబట్టి. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, నేను మీకు ఆ యొక్క చపాతీ అది ప్రిపేర్ చేసిస్తాను, ఏదైనా అంట్లుంటే కడిగిచ్చేస్తాను అనేసి నన్ను అన్నది. వాళ్ళు వచ్చి హ్యాపీగా 4000 రెంట్ జీతం ఇస్తారు. ఒక్క 3 అవర్స్ అమ్మాయి పనిచేస్తుంది. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు 4 to 6 వాళ్ళిద్దరికి ఎన్ని 4 నుంచి 5 చపాతీలు చేయాలా, ఒక కర్రీ వాళ్ళ ఇంట్లోనే అన్నీ ఉంటాయి. ఈ అమ్మాయికి ఒక 3-4 చపాతీలు వాళ్ళు ఎక్స్ట్రా చేసుకోమన్నారనమాట. అంటే ఆడ చేస్తున్నావు కదా మళ్ళీ ఇంకెందుకు చేయడం అని.
తినకి పిల్లలకి ఈవినింగ్ స్నాక్గానే ఉంటుంది. వాళ్ళకి డిన్నర్ చేసి పెట్టేసి, కర్రీ చేసి ఇచ్చేసి, సామాన్లు కడిగిదని ఆబ్వియస్గా లిటరల్గా 1 hour 1.5 hour time తీసుకోదు రోజు మొత్తానికి. రోజుకి ఆ అమ్మాయి 100 రూపాయల నుంచి 130 రూపాయలు సంపాదిస్తుంది. ఇంట్లో నుంచి బయట పోకుండా, అంటే పక్కిళ్ళేనమాట. పక్క పక్క ఇళ్ళల్లో ఇల్లు, వాళ్ళ ఓనర్స్ వీళ్ళు రెంటర్స్ కాకపోయినా పక్క పక్కన ఇట్లా, అంటే నాకు ఎంత క్లారిటీగా వాళ్ళ ఓనర్స్ రెంటర్స్ అని తెలియదు. ఈ అమ్మాయి ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని పిల్లల్ని చూసుకుంటే ఇంట్లోంచి బయట పోకుండా ఏ విధమైన ఎఫర్ట్ పెట్టకుండా 1 అవర్ వర్క్ చేసి నెలకి 4000 కరెక్ట్గా ఆ అమ్మాయి అకౌంట్లో పడిపోతుందబ్బా. సో ఇట్లాంటి సోర్సెస్ మన చుట్టుపక్కల ఎర్నింగ్ సోర్సెస్ ఏమన్నా ఉన్నాయా, ఇట్లాంటివి ఆలోచించండి. మీ ఇంట్లో నుంచి బయట పోబడలా, మీరు ఇంట్లోనే చేసి వాళ్ళకి ఇచ్చేసినా కూడా వాళ్ళ అమౌంట్ అయితే ఇస్తారనమాట. అంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయాలనే ఆలోచన వస్తుంది కదా, మనం ఇంట్లోనే మనము చపాతీలు చేయడం అనే కాదు, ఏ ఫుడ్ మార్నింగ్ టిఫినా ఇట్లాంటివి కొంచెం ఎక్స్ట్రా క్యారేజ్ చేసి ఇచ్చి ఆదాయం తీసుకునేటువంటి వాళ్ళు, డబ్బులు తీసుకునేటువంటి వాళ్ళు కూడా చాలా రకాలుగా ఆదాయ మార్గాలు ఎత్తుక్కుంటున్నారనమాట. మనం సంపాదించేటువంటి ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ని ఇంకొక సేవింగ్లో పెడదాము. చిన్న పిల్లలు అన్నారు కదా, వాళ్ళకి స్కూల్ జాయినింగ్ అంతా ఈ అమ్మాయి సంపాదించి ఫీజు కట్టే పరిస్థితి అమ్మాయికి ఏర్పడింది. ఇంకొంచెం పెద్ద అయిపోతే ఇంకో 1 ఇయర్కే పాపను జాయిన్ చేసేస్తుంది. ఇంకో బిడ్డకి ఇంకో 2 ఇయర్స్ 3 ఇయర్స్లో స్కూల్లో జాయిన్ చేయాలి. ఆ స్కూల్ జాయినింగ్ అంతా ఏమో ఎర్న్ చేసిన డబ్బుల్ని, ఇట్లా వచ్చిన డబ్బుల్ని 4000 వస్తూ ఉంది కదా, 2000 వచ్చి రికరింగ్ డిపాజిట్ 1 ఇయర్కి వేసుకున్నది. 2000తో gold కొనడం మొదలుపెట్టింది. ఆ బిడ్డ చిన్నప్పటి నుంచి దాదాపు 18 ఇయర్స్ వరకు తను వంట చేయడమే కాదు, రకరకాల ఇన్కమ్ సోర్సెస్ జనరేట్ చేసుకునేసి gold అప్పటి నుంచి కొంటా వచ్చింది. savings కన్నా తను రికరింగ్ డిపాజిట్, నేను స్టార్టింగ్ చెప్పాను కదా, ఏ విధమైన ఇతర మన ఇన్వెస్ట్మెంట్స్ వడ్డీలకు మార్చడం ఇట్లాంటి వాటికన్నా gold కాస్ట్ పెరుగుతూనే ఉంది. ఆ అమ్మాయి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము ఈ savings కన్నా గోల్డ్ని తక్కువలో తక్కువ ఒక కాల్ గేజ్ అమ్మేసుకొని అమ్మాయి ఎడ్యుకేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నదనమాట. ఇది రియల్ సక్సెస్ స్టోరీ అండి. దీన్ని మీకు షేర్ చేద్దాము. మనం ఆడవాళ్ళం మధ్య తరగతి లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు తలుసుకుంటే చేయని పనంటూ ఏమీ ఉండదనమాట. మా సైడ్, మా తమిళనాడు సైడు కట్నాలు అంటే బంగారంతోనే లెక్క పెడతారండి. ఆడపిల్లకి ఎన్ని సవర్లు బంగారు పెడతారు ఇది ఒక్కటి అడుగుతారు. మీరు డబ్బులు ఇవ్వండి, కట్నం ఇవ్వండి, ఇంకేదైనా ఇవ్వండి అని అయితే అడగరనమాట. ఎన్ని సవర్లు బంగారు పెడతాం అంటే ప్రతి ఒక్కళ్ళు ఎంత పూరైనా తక్కువలో తక్కువ 10-15 సవర్లు తక్కువ పెట్టరండి. ఇప్పుడు లెక్కించుకొని చూడండి, వాళ్ళు లక్షల్లో కట్నాలు ఇస్తున్నట్టు లెక్క. బంగారు రేటు పెరిగే కొంది ఆడపిల్ల లక్ష్మీదేవి యొక్క వెయిటేజ్ అయితే పెరుగుతూనే ఉంటుంది. వాళ్ళు మొదటి నుంచి చేసే పని ఏంటంటే ఆడబిడ్డ పుట్టింది మొదలుకొని బంగారం కొంటానే ఉంటారు.
మనం మాత్రం ఎందుకు ఆపాలండి? ప్రతి నెల, ప్రతి సంవత్సరానికి ఒకసారి కొనడం కాదు, ప్రతి నెల ఎంతో కొంత అర గ్రాము, కాలు గ్రాము, ముక్కాలు గ్రాము, లేదంటే 1 గ్రాము ఎంతో కొంత గోల్డ్ని అయితే కొని వెనకేసుకుంటా ఉంటే ప్రతి నెల తన కాస్ట్ పెరుగుతూనే ఉంటుందండి. ఒక్క రకరకాల ఇన్వెస్ట్మెంట్స్తో పాటుగా మన బంగారు మన చేతిలో ఉంటుంది, మనకు భద్రత కూడా ఇస్తుంది. ఇంకా కాయిన్స్ గురించి చెప్పాను కదా, gold కాయిన్స్ రెండు రకాలుగా ఉందండి. 24 క్యారెట్స్, 22 క్యారెట్స్ అనమాట. 24 వచ్చి ప్యూర్ gold అండి. కాయిన్స్ వచ్చి మామూలుగా 22 కన్నా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్ దానికి కానీ GST add చేస్తారు. మేకింగ్ కానీ ఒక 50 to 100 rupees ఉంటుంది. కాకపోతే ఈ gold కాయిన్స్లో ప్లస్ ఏంటంటే మనం ఆర్నమెంట్గా చేసుకున్నాము అనుకోండి, ఆర్నమెంట్గా చేసుకున్నప్పుడు మనము ఈ యొక్క 916 ఆర్నమెంట్కి తరుగు ఉంటుంది కదా, తరుగు కూలి ఏం అవసరం లే. ఆ 24 క్యారెట్స్ gold కాస్టే దీనికి సరిపోద్ది. కాకపోతే 24 క్యారెట్స్ gold coins కానీ, కడ్డీలు కానీ, బిస్కెట్లు కానీ మనం తీసుకెళ్ళి తాకట్టు పెట్టాలంటే పెట్టించుకోరండి. ఇదొక్కటే డిసెట్టు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదంటే కొత్త వస్తువు, పెద్ద వస్తువు చేయించుకునేదానికి మనం సేవ్ చేసి పెట్టుకోవాలంటే మాత్రమే కాయిన్స్ అట్లాంటివి తీసుకోండి. లేదు నేను ఒకవేళ ఎమర్జెన్సీ అయితే అమ్మటానికి కాదు, తాకట్టు పెట్టుకోవాలంటే మాత్రము కాయిన్స్, కడ్డీలు లాంటివి మాత్రం 24 క్యారెట్స్కి ట్రై చేయొద్దు. 916లో 22 క్యారెట్స్లో కాసులు ఉంటాయండి. కాసులు కానీ మనకి కడ్డీ రూపంలో, బిస్కెట్ రూపంలో 22లో వస్తుంది. అట్లాంటివి అయితే తాకట్టు పెట్టుకుంటారంట. ఒకసారి దాన్ని ఎంక్వైరీ చేసుకొని ఓకే అంటే కొనుక్కోండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుంటుంది అనుకుంటాను. యూజ్ అయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.